హాయ్ అండి, welcome to Golden Blue Emporia. మన part one, part two, part three, part four success చేశారు. ఇప్పుడు పార్ట్ ఫైవ్ మన షాప్ ఎక్స్పాండ్ చేసినాక పార్ట్ ఫైవ్కి వచ్చేసాము ఇప్పుడు. సో సిక్స్ ఫిఫ్టీ పార్ట్ ఫైవ్లో మీరు ఎవరైతే part one, part two, part three చూడని వాళ్ళు కంపల్సరీ చూడండి. ఇప్పుడు పార్ట్ ఫైవ్లో ఉన్నాం, పార్ట్ ఫైవ్ స్టాక్ వచ్చింది. సో మనకి ఎలా అంటే మీరు ఇచ్చిన సక్సెస్ వల్ల స్టాక్ ఎలా అంటే సప్లయర్సే నా దగ్గ- నా వద్దకు వస్తున్నారు. వాళ్ళు కూడా చూస్తున్నారంట మన రీల్స్ చూసి. మా దాంట్లో కూడా మమ్మల్ని కూడా ఇంక్లూడ్ చేసుకోండి సార్, సప్లయర్స్ మాది కూడా తీసుకోండి. నేను ఇంతకుముందు ఎక్కువ రేట్ శారీస్ తెచ్చి నేను ఆ, తక్కువ రేట్లు ఇచ్చి మిమ్మల్ని నేను అసలుకి ఎట్లా అంటే ప్రమోషన్ చేద్దాం షాప్ని అనుకుంటే అసలుకి ఒక లెవెల్కి వెళ్ళిపోయింది ఇది. ఇంకా ఒక ట్రెండ్ అయిపోయింది, ఒక లెవెల్కి వెళ్ళిపోయింది. పార్ట్ ఫైవ్ కూడా సక్సెస్ చేయండి. మంచి మంచి శారీస్ వచ్చాయి. గోల్డెన్ బ్లూ ఎంపోరియా విజిట్ చేసి, లేకపోతే యాక్చువల్గా ఏంటంటే మాకు వచ్చే స్క్రీన్ షాట్స్కి మేము అందరికీ రిప్లై చేయలేకపోతున్నాము, అది దానికి మేము సారీ చెప్తున్నాము. కొంతవరకు ఇప్పుడు లైన్లో ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరికీ వీడియో కాల్స్ త్రూ ఇస్తున్నాం ఉన్న స్టాక్ అవైలబుల్ బట్టి. ఎందుకంటే పార్ట్ వన్ స్క్రీన్ షాట్లో తీసుకొస్తే ఉండదు కదా. ఇప్పుడు కరెంట్లీ పార్ట్ ఫైవ్లో ఉన్నాం మనం. So six fifty part five success చేసిన అందరికీ చాలా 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 thanks చెప్తున్నాను. ఇక మా ఎట్లా అంటే నేను ఈ లెర్నింగ్ ఎక్స్పీరియన్స్లో చిన్న చిన్న మిస్టేక్స్ కూడా ఉన్నాయని కూడా మేము అన్నీ మార్చుకొని అన్నీ సెట్ చేసుకొని ఇక ముందుకు వెళ్తున్నాము. మీరు ఇచ్చే ఎంకరేజ్మెంట్ వల్ల మాకు ఎనర్జీ వస్తుంది. ఓకే అండి. సో పార్ట్ ఫైవ్ కూడా సక్సెస్ చేయండి. గోల్డెన్ బ్లూ ఎంపోరియా ఇప్పుడు మన విక్టోరియా మెమోరియల్నే ఉందండి. చాలామంది మీకు కూకట్పల్లి బ్రాంచ్ ఉందంట కదా అంటున్నారు. ఇంకా మేము ఏం ఓపెన్ చేయలేదండి కూకట్పల్లి బ్రాంచ్. ఓన్లీ ఇప్పుడు మనకు కొత్తపేటలోనే ఉంది. సో మీరు ఓలా, ఊబర్, గూగుల్లో కానీ సెర్చ్ చేస్తే కొత్తపేట ఉన్న విక్టోరియా మెమోరియల్ మెట్రో స్టేషన్ దగ్గర ఉన్న ఆ ఒక షాప్ అడ్రస్సే వస్తుంది. సో అది ఒకటి క్లారిటీ ఇద్దాం అనుకున్నా. పార్ట్ ఫైవ్ ఇప్పుడు మనకు పార్ట్ ఫోర్ సక్సెస్ అయింది. పార్ట్ ఫైవ్ కొత్త స్టాక్ వచ్చింది. రీస్టాక్ కూడా చేసినాం, కొన్ని కొత్త స్టాక్ చేసినాము. స్టాక్ ఉన్నంత వరకు ఇస్తున్నామండి అందరికీ. కొన్ని రీజనబుల్ రెస్ట్రిక్షన్స్ కూడా ఉంటాయి. ఎందుకంటే కొన్ని ఇప్పుడు దీంట్లో ఉందనుకోండి, దీంట్లో లిమిటెడ్ స్టాక్ ఉంటుంది కాబట్టి పర్ పర్సన్ ఒకటి ఇస్తున్నాము. అలా ఆ టైంకి స్టాక్ వచ్చేదాన్ని బట్టి మేము చేస్తున్నాం అన్నట్టు. కొ- కొన్ని చిన్న చిన్న కన్ఫ్యూజన్స్ కూడా తీసేయడానికి ఏంటంటే మేము అంతా కొత్త స్టాకే తెప్పిస్తున్నాము. క్వశ్చన్ ఏమంటారు, ఇంత తక్కువ ఇస్తున్నందుకు ఏమైనా డ్యామేజ్ అనుకుంటారు. మేము డ్యామేజ్ శారీస్ ఏమమ్మట్లేదు, మొత్తం శారీ ఓపెన్ చేసి చూపించాం, పళ్ళు బ్లౌజ్ చూపిస్తున్నాం ఎవరికైనా కానీ సెలెక్షన్ చేసుకున్న దానికి. సో ఆ క్లారిటీ ఇద్దాం అనుకున్నా. ఇవన్నీ వీవింగ్ ఇలా జరీ వీవింగ్లో అలా ఉన్న శారీస్లో మీరు వాషింగ్ లిక్విడ్లో వేసి అది ఉతకొచ్చా అని అడుగుతున్నారు క్వశ్చన్స్. అవి జెనరిక్గా ఏంటంటే మీకు తెలుసు అది ఎలా దాన్ని మెయింటైన్ చేసుకోవాలని. సో కొందరు డ్రై క్లీనింగ్ చేయించుకుంటారు, కొన్ని మీ ఓన్ థింగ్స్ తోటి జెనరిక్ అని అంటే అంతేగా. అది ఇంకేంటంటే రెగ్యులర్ లెంత్ శారీసే, రెగ్యులర్ అంతా రెగ్యులరే. కాకపోతే ప్రమోషన్ కోసము కొన్ని డీల్స్ ఆఫర్స్ అన్ని షాప్స్ ఇస్తాయి కాబట్టి మేము సిక్స్ ఫిఫ్టీ ఒకటి స్టార్ట్ చేసాము one month back. Part one success అయ్యి పార్ట్ టూ నుంచి వైరల్ అయిపోయి పార్ట్ ఫైవ్కి వచ్చేసాము. మాకు సప్లయర్స్ కూడా పెరిగిపోయారు, మాకు డైరెక్ట్ స్టాక్ వస్తుంది. ఎంత స్టాక్ వచ్చినా అయిపోతున్నా కొద్దిగా అయిపోతూనే ఉంది, తెప్పిస్తున్నాము. అందుకోసమే స్టాక్ మార్కెట్లో కొత్త రీల్ కూడా పెడుతున్నాము.
చాలా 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 మంది కస్టమర్స్ మాతో కోఆపరేట్ చేసి మమ్మల్ని ఎంకరేజ్ చేసి ఈ స్టేజ్ తీసుకొచ్చారు. చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ అవన్నీ సాల్వ్ చేసుకుంటూ మనం ముందుకు వెళ్తున్నాము. సో మీరంతా సక్సెస్ చేసిన దానికి మేము చాలా ధన్యవాదాలు. Thank you so much. ఇక మా దగ్గర నుంచి ఇంకా బెస్ట్ వీడియోనే ఎక్స్పెక్ట్ చేసుకోండి. చూడండి, only six fifty only six fifty శారీసే ఉన్నాయి ఇప్పుడు షాప్లో, వేరే ఏ అమ్మట్లేదు, సిక్స్ ఫిఫ్టీవే అమ్ముతున్నాం. సో ఇది సిక్స్ ఫిఫ్టీ, ఇది సిక్స్ ఫిఫ్టీ. రీస్టాక్ చేసినా స్టాక్ వచ్చిందా కానీ మళ్ళీ రీల్ చేస్తున్నాం వెంటనే. స్టాక్ అయిపోయిందని మళ్ళీ కస్టమర్స్ అడుగుతున్నారు స్టాక్ వచ్చిందా స్టాక్ వచ్చిందా అని. కానీ మేము స్టాక్ వచ్చిందని ప్రతి కస్టమర్కి ఫోన్ అయితే చేసి చెప్పలేము. సో మీరు గోల్డెన్ బ్లూ ఎంపోరియా ఇన్స్టా పేజ్కి ఫాలో కొట్టండి, అప్పుడు మేము రీల్ పెట్టంగానే మీకు వచ్చేస్తుంది. ఎందుకంటే కొలాబ్ వీడియోస్ ఉన్నాయి కదా, మేమేం పర్సనల్గా వీడియోస్ పెట్టట్లేదు, పెట్టిన వీడియోస్ మీకు కొలాబ్లో వచ్చేస్తున్నాయి కాబట్టి మీరు మా దాన్ని కూడా ఫాలో కొట్టేస్తే సార్ ఎప్పుడైనా వీడియో హారిక గారు వీడియో పెట్టంగానే మీకు కూడా తెలిసిపోతుంది ఎప్పుడు వచ్చిందని. గోల్డెన్ పార్ ఎందుకంటే వాళ్ళు చాలా వీడియోస్ పెడుతుంటారు, మా దాంట్లో ఎప్పుడు పెట్టారని తెలుసుకుంటే ఇన్స్టా గోల్డెన్ బ్లూ ఎంపోరియా ఇన్స్టా పేజ్కి ఫాలో కొట్టారనుకోండి, నెక్స్ట్ ఏది వచ్చింది, ఏవి రీస్టాక్ అయినాయి, ఏవైనాయి, కొన్ని లిమిటెడ్ కూడా ఉంటాయి కాబట్టి మేము కూడా కొన్ని రీజన్ రీజనబుల్ రెస్ట్రిక్షన్ పెట్టి పర్ పర్సన్ ఒకటి ఇస్తున్నాము. ఎందుకంటే అందరికీ అందాలన్న ఉద్దేశంతో. కొందరు వచ్చి ఆ ఇరవై శారీస్ నాకు ఇచ్చేయండి అంటున్నారు, అలా ఇవ్వట్లేదు. ఒక్కొక్కసారి ఏంటంటే కొన్ని ఉన్నాయి కాబట్టి ఒకటి ఒకటి ఇస్తున్నాం. దాన్ని మీరు తప్పుగా అర్థం చేసుకోకండి. అదేంది అంటే చాలా దూరం నుంచి వచ్చిన వాళ్ళకి అందరికీ అందాలన్న కోరిక తప్పితే ఇంకేమీ లేదు. సో చూడండి, అన్ని దాంట్లకి బ్లౌజ్ కంపల్సరీ ఉంటుంది. ఇంకో పైతానీలో కూడా వచ్చింది. So new designs, new new colours, new saris ఎప్పటికప్పుడు రిఫ్రెష్ చేస్తూనే ఉన్నాం. మీ ముందే ఓపెన్ చేస్తున్నానండి. సో ఇవేం మేము డ్యామేజ్ శారీస్ తెప్పలేదు, మేము మొత్తం శారీ ఓపెన్ చేసి అయితే ఎవరికి చూపించండి, పళ్ళు బ్లౌజ్ చూపిస్తున్నాం అంతే ఎవరికైనా. ఇప్పుడు కొంచెం ఏంటంటే ముందు కొంచెం ఆ దాని మీద కొంచెం అందరూ మొత్తం ఓపెన్ చేయండి, మొత్తం ఓపెన్ చేయడానికి ఉండే, కానీ అది ఆగిపోయింది. చాలామంది ఏంటి అంటే ఎందుకు ఇస్తున్నారు ఇంత తక్కువలో అనుకుంటున్నారు. బట్ వన్ మంత్ ఇచ్చేవాం కాబట్టి ఒక రీజనబుల్గా అండర్స్టాండింగ్ వచ్చేసింది ఇస్తున్నారు అనేసి. సో ఇప్పటికైతే మంచిగా ఇస్తున్నాం కాబట్టి మీ అందరి కోఆపరేషన్ వల్ల అది ముందుకు పోతుంది. చాలా thanks అండి. సో మా నుంచి మేము మొత్తం ప్రయత్నం చేస్తున్నాం, మీకు మంచి స్టాక్ ఇవ్వాలి, మంచి మంచి అప్డేట్స్ ఇవ్వాలి, మంచి శారీస్ ఇవ్వాలని. శారీ లవర్స్కి ఇది ఫీస్ట్ లాగుంది, పండగ లాగుంది. ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ మీ ముందే ఓపెన్ చేస్తున్నా. మీ ముందు ఇది అసలు ఈ శారీ ఇప్పుడు మీ ముందే ఓపెన్ చేసిన, అసలు నేను అది ముందు నుంచి స్టాక్ ఉన్నది కాదు, ఇప్పుడే వచ్చింది స్టాక్, మీ ముందే ఓపెన్ చేసి ఇక్కడ పెడుతున్నాను. ఇది ఇదైతే మోస్ట్ వాంటెడ్ శారీ, ఎంతమంది అడిగారో. ఇదైతే రీస్టాక్ చేస్తే ఒక పీస్ వచ్చింది అంతే ఈ కలర్. మేము కూడా ప్రయత్నం చేస్తున్నాం, రెండు వేలు మూడు వేలు బయట అమ్మే శారీస్ కూడా ఉంటాయి. కాకపోతే మేము సిక్స్ ఫిఫ్టీ ఆఫర్లు ఇస్తున్నాము. మీరు ఎవరు తొందరగా వస్తే వాళ్ళకి దొరుకుతాయి. మనిషికి ఇప్పుడు కొన్ని ఎట్లా అంటే రిస్ట్రిక్షన్తో ఇస్తున్నాం, అవైలబిలిటీ బట్టి ఒక్కొక్క ఒక్కొక్క శారీ ఇస్తున్నాం. సిల్క్లో ఇప్పుడు ఇవి తక్కువ ఉన్నాయి, పైతానీస్లో తక్కువ ఉన్నాయి, తక్కువ పీస్ ఉన్నప్పుడు పర్సన్ ఒక్కొక్కటి ఒకటి ఇస్తున్నాము. అవైలబుల్ రీస్టాక్ అయినాక మళ్ళీ రీస్టాక్ చేసినామని మళ్ళీ రీల్ తీస్తున్నాము. ఏదైనా అండి మీరు చాలా కోఆపరేట్ చేశారు, చాలా thanks అండి. ఇలా చూడండి, ఇవన్నీ సిక్స్ ఫిఫ్టీ, ఇవన్నీ సిక్స్ ఫిఫ్టీ. సో చాలామంది చాలా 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 మాకు మా షాప్కి చాలామంది విజిట్ చేశారండి. సో ఈ వీక్ అయితే మనం ఫుల్లీ బిజీగా ఉండే బిజియెస్ట్ వీక్ వీక్ అనుకోవచ్చు. అసలుకి మన త్రీ ఇయర్స్ షా మన ఈ పీరియడ్లో షాప్ ఓపెన్ చేసినప్పుడు బిజియెస్ట్ అన్నట్టు. సో అన్నీ ఇక్కడ ఉన్నాయన్నీ సిక్స్ ఫిఫ్టీయే. ఈ సెక్షన్ అంతా సిక్స్ ఫిఫ్టీయే, మీకు ఆల్రెడీ తెలుసు. ఇది ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళకి చెప్తున్నాను. ఈ ఓన్లీ ఈ సెక్షనే part part one, part two, part three, part four, part ఫైవ్కి వచ్చాము. ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ శారీస్, వేరే శారీస్ ఏవి సేల్ చేయట్లేదు. సో ఆ క్లారిటీ ఇస్తున్నాను. ఇవన్నీ సిక్స్ ఫిఫ్టీ, ఇది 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 six fifty, six fifty. So అన్ని శారీస్ ఓపెన్ చేయాలంటే చాలా కష్టము. హండ్రెడ్స్ ఆఫ్ <coughs> ఫర్ ఎగ్జాంపుల్ మీరు షాప్కి వచ్చారు, ఇలా తీసుకున్నారు six fifty, six fifty, six fifty. చాలామంది వస్తున్నారు, వెంటనే తీసుకుంటున్నారు. ఒక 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 టైపు ఒక డిజైన్ ఏం లేవండి, అన్ని టైప్స్ అన్ని డిజైన్స్ ఉన్నాయి. ఏ తీసుకున్నా గో సిక్స్ ఫిఫ్టీ. స్టాక్ మారింది, కొత్త వీడియో చేస్తున్నాం. మీరు మీరు డైరెక్ట్ షెల్ఫ్లోకి వెళ్ళి కూడా నేను ఇంకా అవే స్టాక్ మేము అమ్మేదే అవే స్టాక్, ఇంత వేరే ఏ అమ్మట్లేదు. Six fifty, six fifty, six fifty, six fifty. మీరు షాప్కి వచ్చినా మీరు ఇలానే చూస్తారు. ఆ టైంకి పార్సల్స్ ఓపెన్ చేయడం, అక్కడ ఫిల్ చేయడం, ఫిల్ చేయడం, పార్సల్స్ ఓపెన్ చేయడం, ఫిల్ చేయడం, అమ్మడం, అంతే. ఇక స్పెసిఫిక్గా ఈరోజు ఈ స్టాక్ అన్నట్టు ఏం లేదు. స్టాక్ మారిందంటే రీల్ చేస్తున్నాం, మళ్ళీ స్టాక్ మారిందంటే రీల్ చేస్తున్నాం. చూడండి, ఏ సారీ అయినా ఉండొచ్చు, ఇందులో సిక్స్ ఫిఫ్టీలో ఎన్ని అయినా ఉండొచ్చు. ఇది చూడండి, లెహరీ స్టైల్లో మొత్తం బనారసి లెహరీ స్టైల్లో ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ అంటే సూపర్ శారీ. వీళ్ళు ఇది ఓపెన్ చేసి చూపించండి సార్ అంటే ఓపెన్ చేస్తాం. ఎంత గ్రాండ్గా ఉంది. Only six fifty offer, super sari. So six fifty, six fifty, six fifty, six fifty, six fifty. So ఆ స్టాక్ అవైలబిలిటీ బట్టి మీరు వచ్చినప్పుడు మేము సేల్ చేస్తున్నాము. సో ఏవైతే పా పార్సల్స్ ఓపెన్ చేసినారో స్టాక్ ఎక్కువ ఉన్నాయి ఎక్కువ ఇస్తున్నాం, తక్కువ ఉన్నాయి తక్కువ ఇస్తున్నాము. ఈ క్లాత్లో పైతాని దాంట్లో తక్కువ స్టాక్ వస్తుంది, ఎక్కువ ప్రైసింగ్ ఉన్నాయి కాబట్టి మా కస్టమర్కి ఒకటి కంపల్సరీ అందజేద్దామన్న ఉద్దేశంతో ఆ టైంకి ఎంతమంది కస్టమర్ ఉంటే అందరికి ఒక్కొక్కటి ఇస్తున్నాం. ఒకరే కస్టమర్ వచ్చి నాకు పది ఇవ్వమంటే ఇవ్వట్లేదండి. ఎందుకంటే పార్సల్లో ఒక యాభై పీసులు వచ్చినాయి అనుకోండి, అందరికి ఆ టైం కస్టమర్ చాలామంది ఉంటారు, అందరికి ఒక్కొక్కటి అలా అన్నట్టు.
సో ఆ వన్ పర్ పర్సన్ ఒకటే, అన్ని అన్ని దాంట్లో కాదండి. సపోజ్ ఇవి ఉన్నాయి అనుకోండి, ఇవి చాలా స్టాక్ వచ్చినాయి అనుకోండి, ఇవి ఎన్నంటే ఇచ్చేస్తున్నాం. క్లారిటీ కోసం చెప్తున్నా. ఇప్పుడు ఇవన్నీ అనుకో, ఇవి ఎన్నంటే ఇస్తున్నాం. కొన్ని దా కొన్ని దాంట్లోనే మాత్రం రీజనబుల్ రిస్ట్రిక్షన్స్ పెడుతున్నాం. ఎందుకంటే అందరికీ అదే కావాలని వచ్చారు అనుకోండి, చాలామంది దానికి రిక్వైర్మెంట్ వాళ్ళందరూ నాకు పది కావాలి, ఇరవై కావాలి, యాభై కావాలంటారు. అవి ఇవ్వలేకపోతున్నాం. అందరికి ఒక్కొక్కటి ఇస్తున్నాం ఇప్పుడు ఎంత ఉన్నంత వరకు. మళ్ళీ నెక్స్ట్ పార్సల్ వచ్చి ఓపెన్ చేసినప్పుడు మళ్ళీ ఎన్ని ఉంటే అందరికి ఒక్కొక్కటి ఇస్తున్నాం అంటారు. కానీ మిగతా ఇప్పుడు ఇవన్నీ డిఫరెంట్ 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 అవి ఎన్నైనా తీసుకోవచ్చు. ఇవి ఈ ఇరవై నాకే కావాలంటే తీసేసుకోవచ్చు. కానీ ఈ ఒక్క దాంట్లోనే కొన్ని దాంట్లో రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి, మిగతా అన్ని దాంట్లో కాదు. ఆ క్లారిటీ ఇద్దామని అంతే. ఎందుకంటే ఇవి లిమిటెడ్ ఉన్నాయి. ఈ లిమిటెడ్ ఉండే వరకల్లా స్టాక్ లిమిటెడ్ ఉన్నది అంతే. New piece, new design, complete new design, super sari, all over super sari. చూడండి మీనాకారి వచ్చింది, ఆల్ ఓవర్ డిజైన్ ఉన్న sari, only six fifty, six fifty, six fifty. చూస్తున్నారా ఈ కాటన్ టైప్లో ఇది కూడా సిక్స్ ఫిఫ్టీ. ఇది బార్డర్ చూడండి ఎంత బాగుంది, కంచి బార్డర్ వచ్చింది, సూపర్ ఉంది చూడండి. సిక్స్ ఫిఫ్టీ క్లాత్ కూడా సాఫ్ట్గా ఉంది. ఎంత ఇది పర్సనల్ కట్టుకోవడానికి బాగానే ఉంటుంది, ఎవరికైనా గిఫ్ట్ పర్పస్ కూడా చాలా బాగుంటుంది. సమ్మర్ టైం వస్తుంది కదా, దాంట్లో చాలా యూజ్ వచ్చే శారీస్ ఇవన్నీ. Six fifty, six fifty, six fifty, six fifty. ఎన్ని డిజైన్లు ఉన్నాయి చూడండి. Six fifty, six fifty, six fifty, six fifty, six fifty, six fifty. ఇది సిక్స్ ఫిఫ్టీ చూడండి, ఇది సిక్స్ ఫిఫ్టీ, సిక్స్ ఫిఫ్టీ. ఈ శారీ సిక్స్ ఫిఫ్టీ, ఇది six fifty, six fifty, six fifty. ఈ శారీ కూడా బాందిని స్టైల్ ఎంత బాగుంది చూడండి, సిక్స్ ఫిఫ్టీ. ఇంత న్యూ స్టాక్ వచ్చింది, ఇదంతా న్యూ స్టాక్ సిక్స్ ఫిఫ్టీ. ఇదంతా బాగుంది గ్రాండ్గా, ఇది సూపర్ ఉంది శారీ సిక్స్ ఫిఫ్టీ. ఈ శారీ కూడా సిక్స్ ఫిఫ్టీ, సూపర్ ఉంది, super sari. Colour combinations, border designs, దానివల్లనే దీనికి బ్యూటీ సూపర్ ఉన్నాయి sari. Six fifty, six fifty. మీరు తొందరగా వస్తే షాప్కి అవైలబుల్గా ఉన్న శారీస్ మాకు ఇవ్వడానికి ఈజీగా ఉంటుంది. Six fifty, six fifty, six fifty. ఈ థీమ్లో వచ్చింది, సూపర్ ఉంది శారీ, చాలా బాగుంది. Six fifty, six fifty, organza material type, six fifty, six fifty, six fifty, six fifty.
ఈ శారీ కూడా six fifty, six fifty, six fifty, six fifty, six fifty. ఈ శారీ కూడా సిక్స్ ఫిఫ్టీ, సిక్స్ ఫిఫ్టీ. చూడండి ఎంత బాగుంది. Six fifty, six fifty. ఈ శారీ చాలా బాగుందండి. ఇది స్మూత్గా ఉంది cloth. Six fifty, six fifty. So దీంట్లో మీరు అవైలబుల్ ఉంటే ఇవి ఎన్నైనా తీసుకోవచ్చు. ఒక్క కొన్ని దాంట్లో రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి, ఎందుకంటే అవైలబిలిటీ తక్కువ ఉన్న దాంట్లో ఇవి ఇప్పుడు ఇవి ఉన్నాయి. ఇవన్నీ మీరు తీసుకుంటే తీసుకోవచ్చు. ఒక కస్టమర్స్ ఇవన్నీ నాకే ఇచ్చండి, ఇవి ఇవి ఇస్తాం. కానీ అన్ని దాంట్లో కాదు, ఎందుకంటే కొన్ని దాంట్లో ఎక్కువ ఉన్నాయి అవైలబిలిటీ, కొన్ని తక్కువ దాంట్లో ఉన్నాయి. అలా సిక్స్ ఫిఫ్టీ, సిక్స్ ఫిఫ్టీ. ఇది సూపర్ ఉందండి. ఇప్పుడు న్యూ, ఇదంతా న్యూ స్టాక్ వచ్చింది, చాలా పీసెస్ ఉన్నాయి కాబట్టి అది ఇవ్వగలుగుతాం. Six fifty, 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 six fifty. ఇవన్నీ సిక్స్ ఫిఫ్టీ. సపోజ్ మీరు వచ్చారు షాప్కి, ఇలా తీసుకున్నారు. ఒక కస్టమర్ వచ్చి ఈ షెల్ఫ్లో ఉన్న శారీస్ ఇవన్నీ నేనే పర్చేస్ చేసుకుంటా అని ఇలా అన్నారు అనుకో, ఇవన్నీ అవైలబుల్గా ఉన్నాయి, ఇవి తీసుకో. డిఫరెంట్ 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 ఉన్నాయి, ఇలా తీసుకోవచ్చు. కానీ కొన్ని ఉన్నాయి పైతానీస్, సిల్క్ టైపు, అలా దాంట్లో రిస్ట్రిక్షన్ ఒక్క దాంట్లో ఉంది. ఎందుకంటే కన్ఫ్యూజన్ కావద్దని ఇన్నిసార్లు చెప్పాల్సి వస్తుంది. ఎందుకంటే చాలా కొనుక్కుందామన్న వాళ్ళకి కన్ఫ్యూజన్ కావద్దు అని చెప్తున్నాను అంతే. ఇంకో సిక్స్ ఫిఫ్టీ కొందరు గిఫ్ట్ పర్పస్ కానీ, పెట్టుపోతలు కానీ, పర్సనల్ యూజ్ కానీ, ఎంప్లాయీస్ కానీ, ఎవరికైనా రకరకాలు ఉండాలనుకుంటారు కదా. ఓ ట్వంటీ శారీస్ కొనుక్కుందాం అనుకుంటారు, సిక్స్ ఫిఫ్టీకి ఒకటే కదా అనేసి. ఇప్పుడు ఫస్ట్కి శాలరీస్ పడతాయి అందరికీ, కొనుక్కుంటారు, పర్చేస్ చేస్తారు. చూడు ఎంత బ్యూటిఫుల్ ఉంది. ఇంకా కవర్స్ కూడా ఓపెన్ చేయలేదు. యూజువల్ కవర్ తీసి రెడీ పెడతాం, ఎందుకంటే పర్స్ పార్సల్ ఇప్పుడే వచ్చింది, ఇంకా మాకు టైం దొరకలే. Six fifty, six fifty, six fifty, six fifty, six fifty. ఇలా బాగా వచ్చింది. సిక్స్ ఫిఫ్టీ, సిక్స్ ఫిఫ్టీ, ఇది సిక్స్ ఫిఫ్టీ. దీంట్లో ఎన్ని ఎన్ని ట్వంటీ పీసెస్ కావాలంటే ఈ ట్వంటీ పీసెస్ తీసుకోవచ్చు దీంట్లో అయితే, ఈ మోడల్స్లో నో ప్రాబ్లం. ఒకవేళ ఇది కూడా లాస్ట్కి వస్తున్నాయి అంటే అప్పుడు అప్పుడు మేము అందరికీ అందుబాటులో రావాలని అప్పుడు చెప్తాం మేము.
Six fifty six fifty. Elephant చూడండి ఎంత బాగుంది. Six fifty six fifty six fifty. ఇప్పటికైతే చాలా కస్టమర్స్ కొనుక్కున్నారండి. న్యూ కస్టమర్స్ అయితే చాలా చాలా మంది వచ్చారు. Six fifty six fifty. ఇట్లా రకరకాలు ఇట్లా రకరకాలు తీసుకున్నారు అనుకోండి, ఈజీ ఇరవై శారీస్ కొనుక్కుందాం అనుకున్నా కానీ రకరకాలుగా అదొకటి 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 తీసుకుంటే ఇరవై శారీస్ అయిపోతాయి. అన్నిట్లో అన్ని వెరైటీలు ఉన్నాయి సార్. ఇలాగ ఇంకో వెరైటీ ఒకటి కొనుక్కున్నా కానీ ఇరవై శారీస్ ఈజీగా అవుతాయి, యాభై శారీస్ కూడా అవుతాయి. ఇట్లా వంద వెరైటీలు ఉన్నాయి. ఇంకో ఒకటి మించి ఒకటి, ఒకటి మించి ఒకటి, ఒకటి మించి ఒకటి. ఇదైతే చాలా బాగుంది. ఏంటో చూద్దాం. పీసెస్ కూడా ఇవన్నీ ఒకటే అనుకుంటా, చాలా పీసెస్ వస్తుంది. లైట్ వెయిట్ ఉంది శారీ, సూపర్గా ఉంది. ఫాలింగ్ శారీ. నాకు తెలిసి ఇది బ్లౌజ్ అనుకుంటా. ఇటు పళ్ళు చిన్న చిన్న బూటీస్ వచ్చినాయి. ఇది శారీ టోటల్ శారీ ఒకటి ఓపెన్ చేసి చూపించినాను చూడండి. బార్డర్ కూడా ఎంత క్లాసిక్ ఉంది చూడండి. Classic border six fifty rupees ఉంది. మెత్తగా ఉంది క్లాత్ కూడా. ఇవన్నీ కూడా సిక్స్ ఫిఫ్టీగా. Six fifty six fifty six fifty. ఇవన్నీ కూడా సిక్స్ ఫిఫ్టీ. ఇవి కూడా సిక్స్ ఫిఫ్టీ సిక్స్ ఫిఫ్టీ. ఇవన్నీ సిక్స్ ఫిఫ్టీ, ఇవన్నీ సిక్స్ ఫిఫ్టీ. నెక్స్ట్ ఇద్దాం. అన్నీ మిక్స్ అయిపోయి ఉన్నాయి, అన్ని రకాలు ఉన్నాయి సిక్స్ ఫిఫ్టీలో. శారీ ఇది మీ ముందే ఓపెన్ చేస్తున్నా శారీ. ఇది పళ్ళు అనుకుంటా, ఎగ్జాక్ట్లీ ఆల్ ఓవర్ ఇట్లా శారీ, ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ. ఇది blouse, only six fifty. Super ఉంది శారీ. ఇది ఒకటి తీద్దాం.
మేము ఎవరికి కూడా శారీస్ మొత్తం ఓపెన్ అయితే ఏం చూపించట్లేదండి. పళ్ళు బ్లౌజ్ చూపిస్తాం షాప్కి వస్తే, కానీ మొత్తం శారీ ఓపెన్ అంతా చేసి అన్ని శారీస్ ఓపెన్ అంటే అలా ఏం మేము మాతోని మాతో అవ్వదని చెప్పేస్తున్నాం. చూడండి అలా ఇప్పుడు ఏ శారీస్ అయినా ఇప్పుడు ఇక్కడ ఈ సెక్షన్లో ఉన్న ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ శారీసే పెట్టాము, ఇంకా సిక్స్ ఫిఫ్టీ అమ్ముతున్నాం. వేరే వేరే స్టాక్ ఉన్నా కానీ ఆ సెక్షన్ ఆపేసాం, ఆపేసి ఆ సెక్షన్ ఆపేసాం, ఆపేసి ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ. ఇట్లా రకరకాలు ఎన్ని డిజైన్లో ఎన్ని వెరైటీస్ తెలియదు, అన్ని ఉన్నాయి, చెప్పలేని అన్ని వెరైటీస్ మారుతూనే ఉన్నాయి. రీస్టాక్ చేస్తున్నాను, మీకు ఇస్తున్నాం. సో GOLDEN BLUE EMPORIA రావడం చాలా ఈజీ అండి, సింపుల్ అండి. Victoria Memorial metro station Kothapet వచ్చారంటే నరసింహపురి కాలనీ ఆర్చ్ ఉంటుంది. ఒకటే బేసిక్ క్వశ్చన్ ఏంటంటే అటు సైడ్ ఇటు సైడ్ రోడ్కి కూకట్పల్లి నుంచి వస్తుంటే రైట్ సైడ్, ఎల్బీనగర్ నుంచి లెఫ్ట్ సైడ్. మెయిన్ రోడ్ పైన చెన్నై షాపింగ్ మాల్ ఉంటుంది, దాని బ్యాక్ సైడ్ గల్లీ అంటారు దీన్ని. So Victoria Memorial metro station పక్కన నరసింహపురి కాలనీ ఆర్చ్ ఉంటుంది. అందులోకి వచ్చి డెడ్ ఎండ్కి వచ్చి అక్కడ జెండా లాగా కనబడుతుంది, ఫ్లాగ్ లాగా. రైట్ మళ్ళీ ఫస్ట్ బిల్డింగ్లో second shop golden blue Emporia. మనకు ఇన్స్టా పేజ్ కూడా ఉంది, దాంట్లో ఫాలో కొట్టండి. మీకు స్క్రీన్ పైన వాట్సాప్ నెంబర్ కూడా వస్తుంటుంది. సో మా షాప్కి వచ్చి మేము మాకు ఇంకా మీరు మీ బ్లెస్సింగ్స్ ఇచ్చి మంచి మంచి శారీస్కి పర్చేస్ చేస్తారని అందరూ ఆశిస్తున్నారు. Thank you so much.